Hello friends, welcome back to SR new updates. Friends, మన ఛానల్లో ఈరోజు ఒక కొత్త అప్డేట్ అయితే మీ ముందుకైతే వచ్చాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఒక న్యూస్ అయితే రిలీజ్ అయింది. సో ఇక్కడ మనం మీకు ఏదో మాకు తెలుసులే ఇందిరమ్మల గురించి అని అనుకోకండి, లైట్ తీసుకోకండి. ఎందుకంటే కొత్త అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. L1, L2, L3 అని మూడు కేటగిరీలను అయితే రిలీజ్ చేశాడు. ఈ మూడు కేటగిరీలలో L1కి సంబంధించిన వాళ్ళు ఎవరు, L2కి సంబంధించిన వాళ్ళు ఎవరు అండ్ L3కి సంబంధించిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఇండ్లు వస్తాయా రావా అనేది వాటి గురించి, ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన వాటి గురించి క్లియర్గా క్లారిటీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. అయితే ఈ వీడియోలో అయితే మనకు ఈ వీటి గురించి మీకు కొత్తగా వచ్చిన అప్డేట్ అండ్ మరియు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఒకవేళ మన పేరు రాకపోతే ఏ విధంగా మనం రీసాల్వ్ అంటే మన రిమార్క్ ఉన్నా మనం కలెక్ట్ చేసుకునే ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. సో మీకు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మన తెలంగాణ సీఎం revanthreddy గారు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల గురించి అయితే మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు తెలుసు, ఇందిరమ్మ ఇండ్ల యొక్క వెబ్సైట్ మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే చూడండి, ఇందిరమ్మ ఇండ్లు అని ఒకటి మన క్రోమ్లో కొట్టేస్తే వెబ్సైట్లో వచ్చేస్తుంది, ఆన్ అయిపోద్ది ఎంబడే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి 3 ఆప్షన్స్ ఇస్తాడు. హోమ్ అని, RTI అని, గైడ్లైన్ అని, ఇంకా మోర్ ఆప్షన్స్ మోర్ అని ఇస్తాడు. సో మనం మోర్ ఆప్షన్స్కి అయితే ఇక్కడ వెళ్ళాలండి. మోర్ ఆప్షన్ తీసుకోవాలి. ఈ మోర్ ఆప్షన్స్లో ఏముంటుందంటే అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. సో మీరు క్లియర్గా చూసుకోండి, వేరే ఆప్షన్స్కి అయితే వెళ్ళకండి. ఇక్కడ చూసుకున్నాక మోర్ ఆప్షన్లో అప్లికేషన్ సెర్చ్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ సెర్చ్ క్లిక్ చేసి అక్కడ మనకు ఒకటి బాక్స్, అప్లికేషన్ సెర్చ్ బాక్స్ వస్తుంది. అందులో mobile number, Aadhaar number, application ID లేదా రేషన్ కార్డ్ నెంబర్ అని అడుగుతాడు. సో మనం ఈజీగా ఉంటుంది కాబట్టి మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే అయిపోతుంది. నేనైతే మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది, అప్లై చేసుకున్న వాళ్ళకి ఇది ఇందులో రాదు. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గో అని ఒత్తితే మనకి వెంటనే మన యొక్క ఫుల్ డీటెయిల్స్, మనం అప్లికేషన్ చేసుకున్న డీటెయిల్స్ మొత్తం ఇక్కడ చూపిస్తుంది. అప్లికేషన్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ చూపించుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చిన క్యాండిడేట్ నేమ్ వస్తుంది, మనం ఏ డిస్ట్రిక్ట్ నుంచి సంబంధించిన వాళ్ళం, విలేజ్ ఏది and Aadhaar card number and ఈ సర్వే చేసిన వాళ్ళ పేరు కూడా ఉంటుంది. అలాగే మనం L2, L1, L2, L3 category ఇక్కడ చూసుకున్నట్టయితే L2 category అని ఇచ్చాడు. L2 category అంటే ఇల్లు మరియు ప్లేస్ ప్లాట్ లేని వాళ్ళు అంటే ఇక్కడ చూసాడు నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని ఇచ్చాడు. సో చూసుకోండి, అంటే ఈ L2 category వాళ్ళు అంటే ఎవరంటే ఇల్లు మరియు ప్లాట్ లేని వాళ్ళు అని అర్థం. ఇక్కడ మనకి ఏమైనా రీమార్క్స్ ఉంటే క్లిక్ here అని ఇక్కడైతే ఆప్షన్స్ ఇచ్చాడు. సో ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. L1 కేటగిరీకి చెందిన వాళ్ళు ఎవరంటే ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళని L1 కేటగిరీకి చెందిన వాళ్ళు, వాళ్ళ నేమ్స్ ఉంటాయి. ఇది L2 ఇచ్చారు, ఇక్కడ మేము ఎంట్రీ చేసి L2 ఇచ్చాడు. ఈ ప్లేస్ ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి L1 కేటగిరీకి చెందిన వాళ్ళు. L3 కేటగిరీకి చెందిన వాళ్ళు ఎవరంటే ఇల్లు ఉండి ప్లేస్ ఉండి అప్లికేషన్ చేసుకొని, అంటే ఇల్లు బాగాలేదు మేము మళ్ళీ కట్టుకుంటాం అనే వాళ్ళకి L3 category. So L3 category అనేది లాస్ట్కి చూపిస్తాడు మనకి. ఫస్ట్ L1కి సంబంధించిన వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తారని మనకైతే న్యూస్ అయితే అప్డేట్ ఇచ్చారు. సో ఈ L2కి సంబంధించిన వాళ్ళు ఎలా అంటే సెకండ్ కేటగిరీ, అంటే ఈ L1 options అన్నీ కంప్లీట్ అయిన తర్వాత L2కి సంబంధించిన వాళ్ళని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో మనం ఒకసారి క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ L1లో, L2లో, L3లో పేర్లు వచ్చినంత మాత్రాన మనకి ఇండ్లు పక్కా వస్తాయని అయితే గ్యారంటీగా చెప్పలేము ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ మెన్షన్ చేయలేదు అప్రూవ్డ్ అని. సో మనకి అవి వచ్చాకే మనకి క్లారిటీగా తెలియాల్సి ఉంది. అయితే ఫ్రెండ్స్ చూసుకోండి, ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద మనకి లోకల్ క్యాండిడేట్స్ ఎవరెవరైతే ఉన్నారో అర్హత కలిగిన వాళ్ళు మరియు రేషన్ కార్డ్ మీద నేమ్ ఉన్న వాళ్ళని కూడా ఇంపార్టెంట్గా తీసుకుంటామని అయితే కొందరు అంటున్నారు. సో మనకి ఒకవేళ ఇందులో ఎంప్లాయీస్ ఎవరైనా నా వీడియోస్ చూసే వాళ్ళైతే వాళ్ళు కొంచెం క్లియర్గా కామెంట్ అయితే చేయండి, ఎవరెవరు అర్హులు, ఏంది, ఎలా అనే ప్రాసెస్ ఏంది. ఎందుకంటే మనం ఆన్లైన్లోనే చూస్తున్నాం, ఆన్లైన్లో అప్రూవ్డ్ అయినంత మాత్రాన ఇల్లు వస్తుందని గ్యారంటీ లేదని ఇక్కడైతే చెప్తున్నాడు. కానీ ఇక్కడ కేటగిరీస్ అయితే డివైడ్ చేశారండి, మరి దాని గురించి అయితే మనకు అర్థం చేసుకోవచ్చు. L1 అంటే మళ్ళీ చెప్తున్నాను వినండి, L1 అంటే ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళని L1 అంటారు. L2 అంటే ప్లేసు మరియు ఇల్లు లేని వాళ్లకు L2కు సంబంధించిన వాళ్ళు, L2 కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళకి ఎలాగంటే వాళ్ళకి ఇల్లు ప్లేస్ ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారనమాట. సో L3 category వాళ్ళు ఏంటంటే ఇల్లు ఉండి అప్లై చేసుకున్న వాళ్ళని L3 category కింద చేస్తారు. ఎందుకంటే నాకు L3 category మీద నమ్మకం లేదు వాళ్ళ మీద, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్లికేషన్ ఫామ్స్ చూసుకున్నట్టయితే చాలామందివి L1 లేదా L2 category వాళ్ళు అప్లికేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొందరు మళ్ళీ దీనికి సంబంధించి ఈ కేటగిరీలో నేమ్స్ ఇచ్చినంత మాత్రాన రావని చెప్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళు ఉండి కూడా లేనట్టుగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారని కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. సో వీటి గురించి మళ్ళీ రీసెర్చ్ చేస్తారని అంటున్నారు. సో మీకు ఏమనిపిస్తుందో ఈ పథకంపై, ఈ కేటగిరీలు ఇచ్చిన వాటిపై మీ అభిప్రాయం ఏందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.